విసర్జక వ్యవస్థ ఎక్స్క్రిటరీ సిస్టమ్. జీవుల శరీరం ఒక కణగారం ఆకారం. ఏకకణ జీవి అయినా బహుకణ జీవులైనా జీవక్రియలు జరిగినప్పుడు వ్యర్థ పదార్థాలు తయారవుతాయి. అది ఏకకణమైన బహుకణమైన సరే వ్యర్థ పదార్థాలు తయారవుతాయంట. జీవులలో హానికరమైన వ్యర్థాలు ఉత్పన్నం కావటం, నీటి స్థాయి పెరగటం, అయానుల సమతుల్యతలో మార్పులు రావడం జరుగుతుంది. జీవులలో హానికరమైన వ్యర్థ పదార్థాలు ఉత్పన్నం కావటం, నీటి స్థాయి పెరగడం, అయానుల సమతుల్యతలో మార్పులు రావడం జరుగుతుంది. శరీరంలో ఏర్పడిన హానికరమైన పదార్థాలు బయటకు విసర్జింపబడాలి. ఇటువంటి జీవక్రియను విసర్జన క్రియ అంటారు. దీనినే ఎక్స్క్రిషన్ అని ఆంగ్లంలో అంటారు. లాటిన్ భాషలో ఎక్స్ అంటే బయటికి, క్రేనర్ అంటే పంపుట. ఎక్స్ అంటే బయటికి, క్రేనర్ అంటే పంపుట అనమాట. టెక్స్ట్ బుక్లో చూడండి, ఇది లాటిన్ భాష పదం. ఎక్స్ అంటే బయటికి, క్రేనర్ అంటే పంపుట, క్రేనర్. మనకి సజీవుల మనుగడకు మరియు జీవక్రియల నిర్వహణకు శక్తి అవసరం. ఇది నిర్మాణాత్మక క్రియలు ఎనబాలిక్ యాక్టివిటీస్ లేదా విచ్ఛిన్న క్రియలు కెటబాలిక్ యాక్టివిటీస్ కావచ్చు. వాటన్నింటినీ కలిపి జీవక్రియలు మెటబాలిక్ యాక్టివిటీస్ అంటారు. నిర్మాణాత్మక ఏతో స్టార్ట్ అవుతుంది. విచ్ఛిన్న సి అంటే ఏ లెటర్ ఫస్ట్ వస్తుంది కాబట్టి నిర్మాణాత్మక క్రియలు జరిగిన తర్వాత విచ్ఛిన్నం చెందుతాయి అనమాట. సి తర్వాత వస్తుంది కెటబాలిక్. నిర్మాణాత్మక క్రియలు అనేవి కిరణ సౌమ్యక్రియలు పిండి పదార్థాలు ఏర్పడతాయి. నిర్మాణాత్మక క్రియలు అనేవి మనకి ఆహారం తీసుకుంటాం, ఆహారం ద్వారా మన బాడీకి నిర్మాణం అంటే సంబంధించి శరీరంలో ఏర్పడిన చెప్పాం కదా. విసర్జక వ్యవస్థ ఒక ముఖ్యమైన విసర్జక వ్యవస్థ యొక్క ముఖ్య కర్తవ్యం ఏంటంటే అయాన్లు శరీర ద్రవాల తుల్య స్థితిని కాపాడడం. అయానుల మరియు శరీర ద్రవాల యొక్క తుల్య స్థితిని కాపాడడం అంటే సమతుల్యతను, హోమోస్టాటిసిస్ అంటారనమాట. గాఢతను స్థిరంగా ఉంచుతుంది అనమాట. ద్రవాల గాఢతను స్థిరంగా ఉంచింది వివిధ భాగాలలో ఉన్నటువంటి. అదేవిధంగా నత్రజని సంబంధ వ్యర్థ పదార్థాలను విసర్జించడం. హోమియోస్టాసిస్ శరీర సమతాస్థితి అంటే దేహంలోని వివిధ భాగాలలోని ద్రవాల గాఢతను స్థిరంగా ఉండడాన్ని సమతుల్యత లేదా సమతాస్థితి అంటారు. అంటే ద్రవాల గాఢత స్థిరంగా ఉండడాన్ని అనమాట. శరీరంలో జీర్ణమైన ప్రోటీన్ల నుండి నత్రజని సంబంధిత వ్యర్థ పదార్థాలు ఏర్పడతాయి. ప్రోటీన్ల నుండి నత్రజని పదార్థాలు వస్తాయన్నమాట. అవి అమ్మోనియా, యూరియా రూపంలో నిల్వ ఉంటాయి. వీటిలో అమ్మోనియా అనేది చాలా విషపూరితమైనది అనమాట.
చేపలు అమ్మోనియాను బయటకు విసర్జిస్తాయి. వీటిని అమ్మోటెలిక్ జీవులు అంటారు. పక్షులు అమ్మోనియాను యూరిక్ రూపంలో మార్చుకుంటాయి. వీటిని యూరిక్లో కా ఉంది, యూరికోలో కూడా కా కో యూరికోటెలిక్ అంటారు. మానవులు అమ్మోనియాను యూరియా రూపంలో మార్చుకుని విసర్జిస్తారు. వీటిని యూరియోటెలిక్ జీవులు అంటారు. అమ్మోనియా, యూరిక్, యూరియాలలో యూరియా అంటే మానవులు విసర్జించేదే తక్కువ విష స్వభావం కలదనమాట. నెక్స్ట్ మానవ విసర్జక వ్యవస్థ. మానవ శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాల్లో కార్బన్ డైఆక్సైడ్, నీరు, పైత్యరసాల వర్ణకాలు, నత్రజని సంబంధ వ్యర్థ పదార్థాలు, చెమట, కన్నీరు, అధిక కన్నీరు, చెమట, కన్నీరు, అధికమైన లవణాలు మొదలైనవి ఉంటాయి అన్నమాట. మానవుని వ్యర్థ పదార్థాలు ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్, నీరు, టాయిలెట్, పైత్యరస వర్ణకాలు, నత్రజని సంబంధ వ్యర్థ పదార్థాలు, చెమట, కన్నీరు ఇవన్నీ ఉంటాయి. విసర్జక అవయవాలు, విసర్జక పదార్థాలు. ఊపిరితిత్తుల ద్వారా మనకి కార్బన్ డైఆక్సైడ్, అదేవిధంగా నీరు కూడా అంటే చూడండి ఇక్కడ కొత్తవాడి నీరు కూడా ఊపిరితిత్తుల ద్వారా అంటే నీటి చర్మం ద్వారా అధిక నీటి లవణాలు, సెబం, మైనం, స్టెరాల్స్, ఫ్యాటీ ఆమ్లాలు. కాలేయం చనిపోయిన రక్త కణాల వలన ఏర్పడిన బైలిరూబిన్, బలివర్దిన్, యూరోక్రోమ్, కొలెస్ట్రాల్, ఔషధాలు ఇవన్నీ కూడా. గమనిక: శరీరంలో ఏర్పడిన అమ్మోనియాను కాలేయం యూరియాగా మార్చును. శరీరంలో ఏర్పడిన అమ్మోనియాను కాలేయం యూరియాగా మార్చును. దీన్ని డిఅమైనైజేషన్ అంటారు. అంటే అమ్మోనియాను యూరియాగా మార్చడాన్ని అమైనేషన్ అంటారు అనమాట. అంటే ఎర్ర రక్త కణాలు మనకి ఎలాగ తెలుసు, కానీ బైలిరూబిన్, బైలివర్దిన్, యూరోక్రోమ్లు కూడా తెలుసు. కొలెస్ట్రాల్ ప్లస్ ఔషధాలు ఇవి కూడా విసర్జక పదార్థాలుగా పెద్ద పేగు కాలేయం అనమాట. నెక్స్ట్ పెద్ద పేగు అధికమైన కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లవణాలను విసర్జిస్తుంది అనమాట. పెద్ద పేగు ఏం చేస్తుంది? పెద్ద పేగు అధికమైన కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లవణాలను విసర్జిస్తుంది. లాలాజల గ్రంథులు లాలాజలం, అశ్రు గ్రంథులు కన్నీరు, మూత్రపిండాలు నత్రజని సంబంధమైన యూరియాను మూత్ర రూపంలో విసర్జించును. ప్రధానంగా మానవుని విసర్జక వ్యవస్థలో ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, మూత్రాశయం, ప్రసేకం భాగాలు ఉంటాయి. ఇది మూత్రపిండం అనమాట మనకి. మూత్రపిండాలు, మూత్రనాళం, మూత్రాశయం, ప్రసేకం. రేనల్ వెయిన్ వృక్కసిర, రేనల్ ఆర్టరీ అంటే ధమని, వెయిన్ అంటే సిర. మూత్రపిండాలు ఆకారం చిక్కడి గింజ ఆకారం, ముదురు ఎరుపు రంగు, పొడవు 10 సెంటీమీటర్లు, వెడల్పు 5-6, మందం 4 సెంటీమీటర్లు.
ఒక జత మూత్రపిండాలు ఉదర కుహరంలో పృష్ఠ శరీర కుడ్యానికి అతుక్కుని వెన్నుముక ఇరువైపులా ఉండును. కుడి మూత్రపిండం ఇది కొంచెం దిగువగా ఉంటుంది. దీనికి కారణం కాలేయం ఉండడం. మూత్రపిండానికి వెలుపల వైపు కుంభాకారంగా, లోపల పుటాకారం తెలుసు కదా. పుటాకారం లోపల వైపు నొక్కు భాగాన్ని నాభి లేదా హైలస్ అంటారు. హృదయం నుండి రక్తాన్ని తెచ్చే వృక్కధమని ఆర్టరీ హైలస్ నుండి మూత్రపిండంలో లోపలికి ప్రవేశిస్తుంది. వృక్క శిరేమో హైలస్ నుండి హృదయమునకు వృక్కశిర హైలస్ నుండి హృదయమునకు తిరిగి చేరును. మూత్రపిండం అంటే వృక్కశిర హైలస్ నుండి హృదయంకి వెళ్ళిపోద్ది అనమాట. మూత్రపిండంలో రక్తం వడగట్టబడి మూత్రం తయారగును. మూత్రపిండంలో రక్తం వడగట్ట మూత్రం తయారు. మూత్రపిండం నిర్మాణం: వృక్కధమని, వృక్కశిర, మూత్రనాళం, దవ్వ మెడుల్లా, వృక్కద్రోణి, రేనల్ పెల్విస్, ఇవి కెలిసెస్. మూత్రపిండం నిలువు కోతలో రెండు భాగాలు కనిపిస్తాయి. ఒకటి ముదురు గోధుమ వర్ణంలో ఉన్న వెలుపల భాగాన్ని వర్కమని, లేత వర్ణంలో ఉన్న లోపలి భాగాన్ని దవ్వ అని అంటారు. ముదురు గోధుమ వర్ణం మనకి కిడ్నీ అయితే ముదురు ఎరుపు రంగులో ఉంటుంది, అవును కదా. కిడ్నీ ఏ కలరు? కిడ్నీ ముదురు ఎరుపు రంగు. ఇదేమో ముదురు గోధుమ రంగు అంట. వల్కలం ముదురు గోధుమ రంగు. ఆప్షన్స్ అడుగుతాడు. ముదురు గోధుమ రంగు, ముదురు పసుపు రంగు, ముదురు గోధుమ రంగు బ్రౌన్ అనమాట. వల్కలం కార్టెక్స్. ప్రతి మూత్రపిండంలోని సుమారు 1 మిలియన్ కంటే, మూత్రపిండం మిలియన్ కంటే ఎక్కువ, 1.3 నుండి 1.7 మిలియన్ల, 1.3 నుండి 1.8 మిలియన్ సూక్ష్మ వృక్క నాళాలు ఉంటాయి. వీటిని వృక్క ప్రమాణాలు లేదా నెఫ్రాన్లు అంటారు. మూత్రపిండం యొక్క నిర్మాణాత్మక ప్రమాణం, నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం వచ్చేసి నెఫ్రాను. నెఫ్రాన్లో రెండు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ఒకటి బౌమన్స్ గులువ, రెండు వృక్కనాళిక. ఇది మనకి నెఫ్రాన్ యొక్క పటం అనమాట. ఇది బౌమన్స్ గుళిక. బౌమన్స్ గుళిక ఏం చేస్తుంది మనకి? ఇది కప్పు లాంటి నిర్మాణం. వృక్కధమని అనేక శాఖలుగా చీలి చివరికి అభివాహి ఎఫరెంట్ ఆర్టియోల్, రక్తకేశ నాళికల గుచ్చం, రక్తకేశ నాళిక గుచ్చం అభివాహి ధమనిగా మారి అభివాహి గ్లోమరోలస్ అన్నమాట. అభివాహి ధమనిగా మారి చివరికి బాహ్య రక్తకేశనాళిక వల వృక్కసిరలు, వృక్క సిరికలు వృక్కసిరగా మారి మూత్రపిండం నుండి బయటకు వస్తాయి. వృక్క సిరికలు వృక్కసిరగా మారి బాహ్య రక్త కేశనాళిక వల వృక్కసిరికలు వృక్కసిరికగా మారి మూత్రపిండం నుండి బయటకు వస్తాయి. బౌమన్స్ గుళికలో రక్తకేశ నాళిక గుచ్చం ఉండును. బౌమన్స్ ఈ రెండు రక్తకేశ నాళిక గుచ్చం, బౌమన్స్ గుళిక ఈ రెండింటిని కలిపి ఏమంటారు? మాల్పీజియన్ దేహం అంటారు. రక్తకేశ నాళిక గుచ్చం అభివాహిక ధమని నుండి ఏర్పడుతుంది. దేని నుండి ఏర్పడుతుంది? రక్తకేశ నాళిక గుచ్చం అనేది అభివాహిక ధమని నుండి ఏర్పడుతుంది. రక్తకేశ గుచ్చం నుండి అపవాహి ధమని ఏర్పడుతుంది. మనకి ఇలా కప్పు ఉంటుంది కదా, ఇది లోపల ఉండేటి రక్తకేశ నాళికలు కదా. ఈ అభివాహి ధమని నుండి రక్తకేశ నాళికల గుచ్చం ఏర్పడుతుంది. రక్తకేశ నాళికల గుచ్చం అభివాహి ధమని ఏర్పడుతుంది, బయటికి వెళ్ళిపోతుంది. ఏర్పడను. అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే ఎక్కువగా ఉండును. ఉండడం వలన రక్తకేశ నాళికల గుచ్చంలో పీడనం పెరిగి రక్తంలో పదార్థాలు వడపోయి. అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే ఎక్కువగా ఉండును. అంటే దీని వ్యాసం ఎక్కువ అనమాట. అభివాహి ఇది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉండడం వల్ల వడపోయబడుతుంది అన్నమాట. బౌమన్స్ గుళికల గోడల్లోని ఉపకళ కణజాలంలో పోడోసైట్లు అనే ప్రత్యేక కణాలు ఉండి వాటి మధ్య సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. ఇక్కడ రక్తం వడపోయబడుతుంది. దీన్నే సూక్ష్మగాలనం లేదా మైక్రోఫిల్ట్రేషన్ లేదా గుచ్చగాలనం అని అందరు. ఇందులో రక్తనాళాలు, ప్రోటీన్లు వడపోయబడవు. ఇందులోని మనకి ఈ సూక్ష్మగాళంలో రక్తనాళాలు అదేవిధంగా ప్రోటీన్లు వడపోయబడవు అనమాట. నెక్స్ట్ వృక్కనాళిక. వృక్కనాళికలో మూడు భాగాలు ఉంటాయి. సమీప సంవలిత నాళం, హెన్లీ సిక్కిం, దూరస్థ సంవలిత నాళం. Proximal convoluted tubule, loop of Henle, distal convoluted tubule, PCT, DCT. దూరస్థ సంవలిత నాళంలో దూరస్థ సంవలిత నాళం సంగ్రహణ నాళంలో తెరుచుకుంటుంది. ఇది దూరస్థ సంవలిత నాళం సంగ్రహణాళంలో తెరుచుకుంటుంది ఇక్కడ అనమాట. ఇది దూరస్థ సంవలిత నాళం సంగ్రహణాళంలో తెరుచుకుంటుంది. సంగ్రహణ నాళం పిరమిడ్లు కెలిసిస్లుగా ఏర్పడి ద్రోణిలోకి తెరుచుకుంటుంది. పిరమిడ్లు కెలిసిస్లుగా ఏర్పడి ద్రోణిలో తెరుచుకును. చూడు, సంగ్రహణాళం పిరమిడ్లు కెలిసిస్లుగా ఏర్పడి ద్రోణిలోకి తెరుచుకును. వృక్క ద్రోణి ఏర్పడి ద్రోణిలోకి తెరుచుకొనును. వృక్క ద్రోణి పిరమిడ్లు, ఓకే, ఇలా పిరమిడ్లు వృక్కద్రోణి మూత్రనాళంలోకి తెరుచుకొనును. వృక్కద్రోణిలో నునుపు కండరాలు ఉంటాయి. వృక్కద్రోణిలో నునుపు కండరాలు ఉంటాయి. మనకి వృక్కద్రోణిలో నునుపు కండరాలు ఉంటాయి. మూత్రం ఏర్పడే విధానం. మూత్రం ఏర్పడే విధానం 4 దశల్లో జరుగుతుంది. గుచ్చగాలనం, వర్ణాత్మక పునఃశోషణ, నాళికాస్రావం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. ఫస్ట్ ఏంటి? గుచ్చగాలనం జరిగేస్తుంది, పునఃశోషణ జరిగేస్తుంది, నాళికా స్రావం, ట్యూబులర్ సెక్రేషన్ స్రావం స్రవించడమా, అధిక గాఢత గల మూత్రం ఏర్పడడం. గుచ్చగాలనం. రక్తం అభివాహి ధమని నుండి రక్తకేశ నాళికలో గుచ్చుకు ప్రవహించినప్పుడు రక్తకేశ గుచ్చుక నాళికలోని కుడ్యాలలో పోడోసైట్లోని సూక్ష్మ రంధ్రాల ద్వారా వడపోయడం. ఈ వడపోతకు అవసరమైన పీడనాన్ని రక్తపీడనం ఇస్తుంది. ఇందులో మనకి గ్లూకోజు, అమైనో ఆమ్లాలు, నత్రజని సంబంధ వ్యర్థ పదార్థాలు, తక్కువ అణుభారం ఉన్న పదార్థాలు రక్తం నుండి వడపోయబడతాయి. గ్లూకోజు, అమైనో ఆమ్లాలు కూడా వడపోయబడతాయి. కానీ రక్తం వడపోయబడదు. రక్త కణాలు, ప్రోటీన్లు ఆ పైన ఉండిపోతాయి అన్నమాట. కప్పులాంటి బౌమన్స్ గుళికలోకి చేరతాయి. వడపోయబడిన రక్తాన్ని ప్రాథమిక మూత్రం అంటారు. ఇది రసాయనిక రక్తంతో సమానంగా ఉండును, కానీ రక్త కణాలు ఉండవు. ఎందుకంటే రక్త కణాలు పైన ఉండిపోతాయి. రక్త కణాలు, ప్రోటీన్లు కూడా పైన ఉండిపోతాయి. వర్ణాత్మక పునఃశోషణ, ట్యూబులర్ రీఅబ్జార్ప్షన్. ప్రాథమిక మూత్రంను సమీప సంవలన నాళంలో చేరును. శరీరానికి అవసరమైన పదార్థాలు తిరిగి రక్తంలోకి అనగా బాహ్య రక్తకేశ నాళ వలలో మరలా శోషింపబడతాయి. కనుక ఇది పునఃశోషణం అంటారు. గ్లూకోజు, అమైనో ఆమ్లాలు, vitamin C, potassium, calcium, NaCl లవణం శోషింపబడును. ఇందులోని మనకి వర్ణాత్మక పునఃశోషణం ద్వారా మనకి గ్లూకోజు, అమైనో ఆమ్లాలు, vitamin C, potassium, calcium, NaCl లవణం శోషించబడును. సమీపస్థ సంవలిత నాళం PCD, దీనిలో 75% నీరు మరలా పునఃశోషణం చెందును. హెన్లీ శక్యం. సమీపస్థ సంవలిత నాళంలో 75% నీరు మరలా పునఃశోషణం చెందును. హెన్లీ సిక్కిం. ప్రాథమిక మూత్రం నుండి 10% నీరు ద్రవాభిసరణ ద్వారా దానిని ఆవరించి ఉన్న కణజాలంలోకి శోషింపబడును. అంటే దానిని ఆవరించబడి ఉన్న కణజాలంలోకి హెన్లీ సిక్కిం ప్రాథమిక మూత్రం నుండి హెన్లీ సిక్కిం ద్వారా కేవలం 10% ద్రవాభిసరణ ద్వారా దానిని ఆవరించి ఉన్న కణజాలం శోషించునంట. దాన్ని ఆవరించి ఉన్న కణజాలం శోషించును. నాళికా స్రావం. పునఃశోషణ తర్వాత మిగిలిన ప్రాథమిక మూత్రం దూరస్థ సంవలిత నాళం చేరగానే అక్కడ బాహ్య రక్తకేశ నాళిక వలలో అధికమైన పొటాషియం, NaCl2, hydrogen అయాన్లు, యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్ దూరస్థ సంవలిత నాళంలోకి తిరిగి స్రవింపబడతాయి. అది పునఃశోషణ అయిన తర్వాత ఎక్కడ ఇప్పుడు దూరస్థ సంవలిత నాళం నుంచి ఎన్లీ సిక్యానికి వచ్చేసింది. ఎన్లీ సిక్యం నుంచి అదే సమీపస్థ సంవలిత నాళం ఎన్లీ సిక్యం, తర్వాత దూరస్థ సంవలిత నాళం కదా, నాళంలో చేరగానే బాహ్య కేశనాళిక వలలో అధికమైన బాహ్య కేశనాళిక వలలో అధికమైన పొటాషియం, సోడియం క్లోరైడు, హైడ్రోజన్ అయాన్లు, యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్లు దూరస్థ సంవలిత నాళంలోకి తిరిగి స్రవింపబడతాయి. క్రియాటిన్లు దూరస్థ సమీపలిత నాళంలోకి అంటే బాహ్య రక్తనాళికల వలలో అధికంగా ఉన్నటువంటి పొటాషియం కానీ, సోడియం క్లోరైడ్ కానీ, హైడ్రోజన్ అయాన్లు కానీ, యూరియా, యూరిక్ ఆమ్లం కానీ, క్రియాటిన్లు దూరస్థ సంవర్తనాలలోకి తిరిగి పీల్చుకుంటాయి అన్నమాట. దీనినే నాళికా స్రావం అందురు. నాళికా స్రావం మూత్రం యొక్క పిహెచ్, మూత్రం యొక్క గాఢతను పిహెచ్ ఇస్తుంది. మూత్రం యొక్క పిహెచ్ విలువ 6.0, 6.0. అధిక మూత్రకాల ద్రవం ఏర్పడ నాళికా స్రావం నుండి మూత్రం నాళికా స్రావం నుండి మూత్రం సంగ్రహణాలంలోకి ప్రవహించబడును. సంగ్రహణాలంలో వాసోప్రెసిన్ అనే హార్మోన్ సమక్షంలో నీరు మరలా పునఃశోషణ జరుగును. అంటే సంగ్రహణాలంలో ఉంటుందన్నమాట. సంగ్రహణాలంలో వాసోప్రెసిన్ హార్మోన్ సమక్షంలో ఈ వాసోప్రెసిన్ అనే హార్మోన్ సంగ్రహణాలంలో ఉంటుందన్నమాట. ఈ విధంగా అధిక గాఢతమైన ద్రవాన్ని మూత్రం అంటారు. మూత్రం రక్తం కన్నా అధిక గాఢతలో ఉంటుంది. అధిక గాఢత గల మొదటి రక్తం అంటారు. రక్తం కన్నా అధిక గాఢతలో ఉంటుంది. వాసోప్రెసిన్ హార్మోన్ తగ్గితే అల్పగాఢత గల మూత్రం విసర్జించబడుతుంది. అల్పగాఢత వల్ల గల మూత్రంలో నీటి శాతం ఎక్కువ. దీన్ని డయాబెటిస్ ఇన్సిపిడస్, అతిమూత్ర వ్యాధి అంటారు. డయాబెటిస్ ఇన్సిపిడస్. మూత్రనాళాలు ఇవి తెల్లని కండరయుతమైన సన్నని నాళాలు. ఇవి హైలస్ నుండి బయటకు వస్తాయి. ఇవి దాదాపు 30 సెంటీమీటర్లు అంటే స్కేలంత పొడవు ఉంటాయి. ఇవి మూత్రాశయంలో తెరుచుకుంటాయి. మూత్రనాళాలు పెరిస్టాల్టిక్ చలనం వలన మూత్రము మూత్రాశయం చేరును. మూత్రాశయం బేరుపండు ఆకారంలో ఉండు పలచని గోడలు కలిగిన సంచి వంటి నిర్మాణం. కటివలయ భాగంలో పురుషనాళానికి ఉదరతలాన్ని ఉంటుంది. పురుషనాళానికి ఇది తాత్కాలికంగా 300 నుండి 800, 300 నుంచి 800 మిల్లీలీటర్ మూత్రం నిల్వ చేయగలదు. ఎంత తాత్కాలికంగా ఇది 300 to 800, 300 to 800 milli మూత్రం నిల్వ చేసేది 800 అనమాట. 300 to 400 millilitre మూత్రం మూత్రాశయం చేరగానే మూత్రాశయం ఉబ్బి దాని పలుచని గోడలో గల స్ట్రెచ్ గ్రాహకాలు ఉత్తేజితమై ప్రచోదనాలు మెదడుకు పంపుతాయి. తద్వారా విసర్జించాలని కోరిక కలుగును. మూత్రాశయంలో రెండు జతల వర్తుల సంవరణి కండరాలు సంకోచించడం. వర్తుల సంవరణి స్పింక్టర్ మజిల్స్, వర్తుల సంవరణి కండరాలు ఉండడం వల్ల మూత్రాశయం బయటకు విసర్జన. దీనినే మూత్ర విసర్జన లేదా మిక్చరేషన్, మూత్ర విసర్జన లేదా కొత్త పదం మిక్చరేషన్, ఇదేదో మిక్చరేషన్ అంటారు. రోజుకు సుమారు 1.60 నుండి 1.8, 1.60 నుండి 1.8 లీటర్ల మూత్రం విసర్జింపును. అధికంగా నీటి తీసుకున్న వాళ్ళు ఎక్కువ మూత్రం విసర్జించును. 1.60 నుండి 1.8 లీటర్ల మూత్రమా?
1.60 నుండి 1.80 అంటే ఇక్కడ 0 ఉండదు అనమాట. ఇక్కడ మనకి 0 అనేది ఉండదు. 1.6 నుండి 1.8 లీటర్ల మూత్రం విసర్జన రోజుకి 1.6 to 1.8 లీటర్ల విసర్జన. ఇది అధికంగా తీసుకోవాలి. ప్రసేకం. మూత్రాశయం నుండి మూత్రాన్ని బయటకు పంపే నాళమే ప్రసేకం. మూత్రాశయం చివర ప్రసేకంలో తెరుచుకునే చోట వర్తులాకార సంవరణి కండరాలు మూత్రాశయ కదలికలు నియంత్రిస్తాయి. స్త్రీలలో 4 సెంటీమీటర్లు ఉండి అళిందంలో తెరుచుకుంటుంది. పురుషులలో 20 సెంటీమీటర్ల పొడవు ఉండి మూత్ర జననేంద్రియ నాళంగా పిలువబడుతుంది. అళిందంలోకి తెరుచుకుంటుంది. వెస్టిబ్యులి. శుక్రకణాలు మూత్రం ముఖనాళం గుండా బయటకు రావడాన్ని ఇలా పిలుస్తారు. మూత్ర జననేంద్రియ నాళం. మూత్ర సంఘటన. మూత్రం ఏ కలర్లో ఉంటుంది? లేత పసుపు రంగు ద్రవం. రక్తంలో హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం కాలేయంలో జరుగును. విచ్ఛిన్నం ద్వారా యూరోక్రోమ్ అనే అంటే హిమోగ్లోబిన్ యొక్క విచ్ఛిన్నం ద్వారా యూరోక్రోమ్ అనే వర్ణకం ఏర్పడుతుంది. యూరోక్రోమ్ వలన మూత్రంకు రంగు వస్తుంది. పిండి పదార్థాలు అధికంగా తీసుకున్న వారిలో మూత్రంలో చక్కెరలు, ప్రోటీన్ అధికంగా తీసుకున్న వారి మూత్రంలో యూరియా ఉండును. చక్కెరలు పిండి పదార్థాలు చక్కెర తీసుకుంది కానీ ప్రోటీన్లు తీసుకుంటే యూరియా ఉంటుంది అనమాట. మూత్రంలో నీటి శాతం, మూత్రంలో 96% నీరు, 90 ఇది ఇంపార్టెంట్ మళ్ళీ. 2.5 కర్బన పదార్థాలు, 1.5 కర్బన పదార్థాలు. కర్బన పదార్థాలు వచ్చేసి యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్, క్రియాటినైన్, నీటిలో కరిగే విటమిన్లు, హార్మోన్లు, ఆక్సలేట్లు. సోడియం మనకి ఆ కర్బనం ఏంటంటే మనకి sodium chloride, phosphate, sulphate, magnesium, calcium, iodine మొదలైనవి ఉండును. మనకి ఏమంటే మూత్రంలో 96% ఏమో 96% నీరు ఉంటుంది. ఇంకా 4% అంటే 1.5 ఏమో కర్బన పదార్థాలు. కర్బన పదార్థాలు అంటే ఏంటి? యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్, క్రియాటినైన్, నీటిలో కరిగే విటమిన్లు, హార్మోన్స్, ఆక్సలేట్లు, హార్మోన్లు, ఆక్సలేట్లు ఇంపార్టెంట్ అడుగుతాడు అన్నమాట. కర్బన పదార్థాలు ఏంటంటే యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్, యూరియా, యూరిక్ ఆమ్లం, క్రియాటిన్, క్రియాటినైన్, నీటిలో కరిగే విటమిన్లు, హార్మోన్స్, ఆక్సలేట్. మనకు అకర్బన పదార్థాలు వచ్చేసి సోడియం క్లోరైడ్ అంటే salt, phosphate, sulphate, 8 magnesium, calcium, iodine. Iodine అంటే ఉప్పు, సోడియం క్లోరైడ్ అన్న ఉప్పే మొదలగునవి ఉండును. మూత్రపిండ వ్యాధులు, మూత్రపిండాలు పనిచేయకపోవడం ESRD, end stage renal disease అందరు. యూరేమియా, మూత్రపిండాలు పనిచేయకపోవడాన్ని ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అని అందరు. యూరేమియా అంటే ఏంటి? మూత్రపిండాల లోపం వల్ల రక్తంలో వ్యర్థ పదార్థాలు అధికంగా ఉండిపోవడం, మూత్రపిండాల లోపం వల్ల రక్తంలో వ్యర్థ పదార్థాలు అధికంగా ఉండిపోవడం యూరేమియా అంటారు. యూరేమియా స్థితిలో కాళ్ళు చేతులు ఉబ్బిపోతాయి, నీరసం, అలసట వస్తాయి. అంటే మూత్రపిండాల లోపం వలన రక్తంలో వ్యర్థ పదార్థాలు అధికంగా ఉండిపోతాయి.
అంటే కాళ్ళు చేతులు ఉబ్బిపోతాయి, నీరసం అలసట వస్తాయి. డయాలసిస్. మూత్రపిండాలు పనిచేయని వ్యక్తులు డయాలసిస్ అనే యంత్రం సహాయంతో రక్తాన్ని శుద్ధి చేసి మూత్రంను తయారు చేయ ప్రక్రియను డయాలసిస్ లేదా హీమోడయాలసిస్ అంటారు. డయలైజర్ అనే యంత్రం, డయలైజర్ అనే యంత్రం సహాయంతో రక్తాన్ని శుద్ధి చేసి మూత్రంను తయారు చేయ ప్రక్రియను డయాలసిస్ లేదా హీమోడయాలసిస్ అంటారు. డయాలసిస్ చేయడానికి ఎన్ని గంటలు పడుతుందంటే మనకి 3 గంటల నుంచి 6 గంటలు. అయ్యో బాబోయ్, చాలా ఎక్కువ గంటలు పడుతుంది. 3 to 6 hours అంటే మనకు ఒక రోజుకి 4 పూటలుగా తీసుకుంటే ఒక పూట, రోజు 4 భాగాలు చేస్తే ఒక భాగం అనమాట. డయలైజర్ యంత్రం గొట్టాలను సెల్లోపిన్ గొట్టాలందరూ. డయలైజర్ యంత్రంలో ద్రావణం డయలైజింగ్ ద్రావణం, డయలైజింగ్ ద్రావణం. డయలైజర్ యంత్రంలోని గొట్టాలను సెల్లోపిన్ గొట్టాలందరూ. డయలైజర్ యంత్రంలోని ద్రావణం డయలైజింగ్ ద్రావణం. డయలైజింగ్ ద్రావణం మానవ రోగి రక్తం ఒకే రకంగా ఉంటాయి. ఈ డయలైజింగ్ ద్రావణం అదేవిధంగా మానవ రోగి రక్తం ఒకే రకంగా ఉంటుంది. కానీ డయలైజింగ్ ద్రావణంలో నత్రజని వ్యర్థాలు ఉండవు. డయాలసిస్ ప్రక్రియలో గుచ్చగాలనం వంటి ప్రక్రియ జరగదు. కానీ పునఃశోషణ ప్రక్రియ జరగదు. గుచ్చగాలనం వంటి ప్రక్రియ గుచ్చుగాలనం జరుగుతుంది. గుచ్చాగాలనం అంటే గుచ్చగాలనం, గుచ్చాగాలనం అంటే గుచ్చగాలనం అంటే ఏంటి ఇంతకని గుచ్చిగాలనం అదే వడపోయబడుతుంది, వడపోత జరుగుతుంది. గుచ్చిగాలనం అంటే వడపోతే కదా, వడపోతే జరుగుతుంది కానీ ఇక్కడ పునఃశోషణ జరగదు అనమాట. రోగి యొక్క ముఖ్యమైన ధమని ద్వారా రక్తాన్ని బయటకు తెచ్చి రక్తస్కందన జరపకుండా హెపారిన్ని కలిపి డయలైజర్ యంత్రంలో పంపును. డయలైజర్ యంత్రంలో రక్తం శుద్ధి అయిన తర్వాత తిరిగి సిర ద్వారా రోగి శరీరాన్ని డయలైజర్ రక్తం శుద్ధి అయిన తర్వాత సిర ద్వారా రోగి శరీరంలోకి రక్తాన్ని పంపుతారు. సిర ద్వారా పంపిస్తే మళ్ళీ అది ఎక్కడికి వెళ్తుంది? గుండెకి వెళ్తుంది, గుండెకి వెళ్ళిపోతుంది అనమాట. 1974 సారీ 1947వ సంవత్సరంలో, అంటే నాకు స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలోనే విలియం కాఫ్ అనే డచ్ డయాలసిస్ యంత్రాన్ని కనుగొన్నాడు. ద్రవాభిసరణ సూత్రం ద్వారా యంత్రం రక్తాన్ని వడపోస్తుంది. పారగమ్య త్వచాలు సెల్లోఫిన్ గొట్టాలు త్వచాలుగా సెల్లోఫిన్ గొట్టాలు ఉపయోగపడును. 40 సంవత్సరాల వయసు దాటిన ప్రతి వారికి 10 సంవత్సరాలకు ఒకసారి 10% నెఫ్రాన్ క్రియాశీలత తగ్గిపోతుంది. 40 సంవత్సరాల వయసు దాటిన ప్రతి వారికి ప్రతి 10 సంవత్సరాలకి 10% నెఫ్రాన్ క్రియాశీలత తగ్గిపోతూ ఉంటుందట. మూత్రపిండం మార్పిడి 1954లో. ఈ 1954 ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది, చాలా దిక్కులు వచ్చేస్తుంది.
మొట్టమొదటి మూత్రపిండ మార్పిడి ఆపరేషన్ చార్లెస్ హాఫ్ నగేల్ వాషింగ్టన్లో సమరపు కాలంలో చేశాడు. మన దేశంలో అయితే 1971లో వెల్లూరులో క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో మొదటి మూత్రపిండ మార్పిడి జరిగింది. ఇక్కడైతే ఎవరికి చేశాడో చెప్పాడు. సమరపు కాలంలో చేసింది ఎవరంటే చార్లెస్ హాఫ్ నగేల్. సమరూప చార్లెస్ హాఫ్ నగేల్ వెల్లూరులో క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో మొదలు జరిగింది. కడావర్ ట్రాన్స్ప్లాంట్, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి కడావర్ ట్రాన్స్ప్లాంట్. కడావర్ ట్రాన్స్ప్లాంట్ ఏంటి? బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి అవయవాలను ఇతరులకు మార్పిడి చేయడాన్ని కడావర్ ట్రాన్స్ప్లాంట్ అందరు. అవయవదానం చేసే స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఈ విధానం కొరకు పాటుపడుతున్నాయి. వెబ్సైట్ కోసం jeevandhangovernment.in ఏంటి WW Jeevan Jeevandhan Jeevandhan Jeevandana Jeevandhan. దానం చేయడానికి వీలైన అవయవాలు ఏంటంటే కంటిలోని కార్నియా, చర్మం, లంగ్స్, గుండె, కాలేయం, ప్లేహం. ప్లేహం ఎక్కడ ఉంటుంది ఎందుకని? క్లోమం, ఎముకలు, జీర్ణాశయం, మూత్రపిండాలు మొదలైనవి. ఇవన్నీ కూడా మనం దానం చేసేవచ్చు అన్నమాట. ప్లేహం, పైత్యరసం, ప్లేహం. ఇతర జీవులలో విసర్జన. ఏకకణ జీవులలో ప్రత్యేకమైన విసర్జక అవయవాలు ఉండవు. వీటిలో ఒకే కణం కణ వ్యాపన పద్ధతిలో పదార్థాలను బయట పంపిస్తుంది. అమీబా తెలుసు కదా, అమీబా, పారామీషియం, కాల్చిపాకలు సంకోచ రిక్తికల ద్వారా ద్రవాభిసరణ క్రమతను నియంత్రించి జీవ పదార్థంలో కదులుతూ ప్లాస్మా త్వచం గుండా పదార్థాలను వ్యాపన పద్ధతిలో బయట పంపును. సంకోచ రిక్తికల ద్వారా అనమాట. ఒకే కణం వ్యాపన పద్ధతిలో అయితే ఏకకణ జీవుల్లో ప్రత్యేకమైన విసర్జక అవయవాలు ఉండవు. వీటిలో ఇవి కూడా ఏకకణమే కదా. బహుకణ జీవులు విసర్జక అవయవాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ ప్రోటోజోవాల్లో కణ ఉపరితలం నుండి వ్యాపన పద్ధతి ద్వారా, పోరిఫెరా సిలెంటరేటాలో అన్ని కణాల నుండి నీటి ప్రసరణ జరగడం. ప్లాటీ హెల్మెంతిస్, ప్లాటీ అంటే 2 అక్షరాలు, జ్వాలా కణాలు, జ్వాల కూడా 2 అక్షరాలు. నిమాటి హెల్మెంతిస్, నిమాటిలో 3 అక్షరాలు, నిమాటిలో నీ ఉంది, రెండింటిలో నీ ఉంది, రెండింటి కణాలు. అనిలిడా, అనిలిడాలో నీ ఉంది, నెఫ్రిడియా. ఆర్థ్రోపోడాలో మాల్పీజియన్ నాలుకలు, హరిత గ్రంథులు, రొయ్య, పీత కీటకాలు. మొలస్కా మెటానెఫ్రిడియా. ఎకైనోడెర్మేటా జల ప్రసరణ వ్యవస్థ, కార్డేటా మూత్రపిండాలు. Thank you.